Bangarayya Sharma గారి ద్వారా సాక్షాత్తు బంగారయ్య శర్మ గారు అంటే శృంగేరి జగద్గురువుల ఆయన ప్రియ శిష్యులు. అందుకని గురువు గారే ఈవేళ వారి ద్వారా మనకి ఒక చిన్న సందేశం పంపించారు అనుకునే పద్ధతిలో వారి ఆశీస్సులను స్వీకరిద్దాం ఒక పది నిమిషాల పాటు.
శృతిస్మృతిపురాణానామాలయం కరుణాలయం నమామి భగవత్పాద శంకరం లోకశంకరం. అజ్ఞానాం జాహ్నవీతీర్థం విద్యాతీర్థం వివేకినాం సర్వేషాం సుఖదం తీర్థం భారతీ తీర్థమాశ్రయే. విద్యా వినయ సంపన్నం వీతరాగం వివేకినం వందే వేదాంత తత్వజ్ఞం విధుశేఖర భారతీం. శారదా శారదాంభోజవదనావదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిం సన్నిధిం క్రియాత్. సభాకల్పతరుం వందే. ఇవాళ నేను ఎన్నో కోట్ల జన్మల పుణ్యం చేసుకొని ఉన్నానేమో, దీంట్లో అనుమానం ఏమీ లేదు. ఈ వేదిక మీద కూర్చుండే భాగ్యము కావాలి అన్నా కూడా ఎంతో పుణ్యం ఉంటే తప్ప దక్కే అవకాశమే లేదు నిస్సంకోచంగా. ఒక పక్కన అమ్మవారు అలా కూర్చోనుండి ఆ అమ్మవారిని హృదయంలో నిరంతరము ధ్యానించేటటువంటి ఇంతమంది మహాత్ములు ఒక దగ్గర అట్లా కనిపిస్తూ ఉన్నటువంటి సమయంలో ఇంతమంది మహాత్ముల్లోనూ కొంచెం దేదీప్యమానంగా అలా జ్వాల కనిపించేటటువంటి మా చిర్రావూరి శివరామకృష్ణ గారు పెద్దలు పూజ్యులు వారైతేనంటే, మా కాకునూరి సూర్యనారాయణ గారు నిత్య నిరంతరము అనుష్ఠానము అనుష్ఠానము తపస్సు, జీవితము తపస్సులాగా గడుపుతూ ఉండేటటువంటి మహాత్ములు. గ్రహాలు ఎక్కడ ఎక్కడ ఎలా సంచరిస్తూ ఉన్నాయి, వాళ్ళ గ్రహస్థితి ఏమిటి, మన పరిస్థితి ఏమిటి, ఏ సమయంలో ఏది కొలిస్తే మనమందరము కొంచెం ప్రశాంతంగా ఉంటాము, ఏది మంచి ఏది చెడు. అందుకంటే మొత్తం అన్నిట్లోకి జ్యోతిష శాస్త్రం అనేది కన్ను లాంటిది. ఇంత సభలో ఇంతమంది కూర్చున్నా జ్యోతిష్ శాస్త్రం వచ్చి కూర్చుంది అంటే అక్కడ కన్ను కూర్చుంది అని అనుమానం, ఆ అనుమానం లేనటువంటి విషయం. కాబట్టి అలాంటి మా సాగి కమలాకర శర్మ గారు పెద్దలు వారు ఉండడం, ఇక ఆవిడ మరి అమ్మవారితోటే గడుపుతూ ఉంటారా? విడిగా ఆవిడకి ఏమన్నా సమయం నిత్యం చేసుకుంటే కృత్యాలకు ఉంటుందా ఉండదా అని నాకు అనుమానం. మా నిట్టల కిరణ్మయ్య గారి గురించి ఆలోచిస్తే ఎప్పుడూ అమ్మవారి గురించే. ఫోన్లో మాట్లాడితే అమ్మవారు, కాశీకి వస్తే అమ్మవారు, మా కాలనీకి వస్తే అమ్మవారు, ఏ సందర్భంలో ఉన్నా వారు ఆ విషయము సౌందర్యలహరి నేర్చుకోవాల్సినటువంటి వాళ్ళకి ఎలా నేర్పించాలి, తాను నేర్పించేటటువంటిది ఎలా ఆచరించాలి, ఇదే ధ్యాసలో ఉంటారు ఆవిడ. ఇంత పెద్ద వేదికని ఎలా ఏర్పాటు చేయాలా అని ఎప్పుడూ ఎదురు చూస్తూ ఉంటారు మా రామచంద్రమూర్తి గారు. గట్టిగా శ్రీరామచంద్రమూర్తి గారికి అందరికీ కరతాళ ధ్వనులతో ఆనందాన్ని తెలియపరుస్తూ, ఇక వారి యొక్క బృందం గాని వర్గం గాని ఒకళ్ళ పేరు తీసుకుంటే అది ఇప్పుడు సహస్రనామావళి, అట్లా దశ సహస్రనామావళి కూడా అయిపోతుంది. అంతటి బలగం ఉన్నటువంటి క్షేత్రం. నాకు శృంగేరికి వెళ్తే మొన్న స్వామివారు అక్కడ కూర్చొని వేదిక దగ్గర చెప్తుంటే ఎలాంటి అనుభూతి కలిగిందో, అక్కడ పూజ జరిగేటప్పుడు ఎలాంటి అనుభూతి కలిగిందో, ఇవాళ ఇక్కడికి వచ్చి మూడు రోజులు అయింది నేను శృంగేరి నుంచి వచ్చి ఇక్కడ కూర్చుంటే నాకు అదే అనుభూతి కలుగుతోంది. కారణం ఏమిటయ్యా అంటే ఈ కలికాలంలో ఎలాంటి కలికాలం అయ్యా అంటే భార్య భర్త పిల్లవాడు ముగ్గురు నది దగ్గర ఈత కొట్టడానికి వెళ్తే ఆ కొడుకు భర్త లోపల నీళ్లల్లో ఈత కొడుతున్నారట. ఈ తల్లి పెద్దగా అరిచింది, వెధవా ఏమిట్రా లోపల దాకా వెళ్తున్నావు ఈత కొట్టడానికి, బయటికి రా అని. వాడు ఉరుక్కుంటూ బయటికి వచ్చాడు. వచ్చి ఈత కొట్టుకుంటూ, ఏంటి అమ్మా నాన్నగారు కూడా ఈత కొడుతూనే ఉన్నారు కదా, నాన్నగారిని పిలవలేదు నన్నే ఎందుకు పిలిచావంటే, నీ మొహం నీకు మీ నాన్నగారికి సామ్యమా, ఆయనకి యాభై లక్షలు ఇన్సూరెన్స్ ఉంది నీకేముందిరా అనేటటువంటి కలికాలంలో ఇంతసేపు కూర్చొని ఉండడం, ఇంతసేపు కూర్చోవడం మామూలు విషయం కాదండి. ఆసన సిద్ధి లేనటువంటి వాళ్ళు, ఎవరికి ఆసన శుద్ధి ఉండదో సిద్ధి ఉండదో వాళ్ళు ఇంతసేపు కూర్చోలేరు. ఇంతసేపు కూర్చున్నారంటేనే అమ్మ కృపకి పరిపూర్ణమైనటువంటి దయాపాత్రులైనట్టే. ఎందుకు కూర్చోవడం అంత గొప్ప విషయమా అండి అంటే, కూర్చోవడం ఎవరి దగ్గర నేర్చుకోవాలి? మృకండ మహర్షి దగ్గర నేర్చుకోవాలి. మార్కండేయుడు వారి తండ్రి. ఆయన కూర్చొని తపస్సు చేస్తూ ఉంటే మృగాలు వచ్చి ఆయనకి గీక్కొని వాటి యొక్క కండూయము తీర్చుకుండేవట. మృగాల యొక్క కండూయము అంటే వాటి దురదని తీర్చినటువంటి వాడు కాబట్టి మృకండ మహర్షి అని పిలుస్తాం. అది ఆసన సిద్ధి. వివేకానందుల వారు కన్యాకుమారికి వెళ్ళి అక్కడ కూర్చొని ధ్యానం చేస్తుంటే వారి మీద నుంచి తొండలు పాకేవట, పాములు కూడా పాకేవట, వారికి తెలిసేది కాదు. అలా కూర్చొని ధ్యానం చేసేవారు. అది ఆసన సిద్ధి శుద్ధి ఉన్నటువంటి వాళ్ళకి లభించేది. ఇంతమంది ఆసన శుద్ధి ఉంది అంటే అమ్మ అనుగ్రహం మెండుగా ఉంది, దీంట్లో అనుమానమే అక్కర్లేదు.
వారు ఇందాకే మా కాకునూరి వారు శ్రీమాత్రే నమః అనమన్నారు. నాకేమో మైకు నేను రావడం ఆలస్యంగా వచ్చాను, మైకు చివర్లో దొరికింది. మీరందరూ అనుకుంటూ ఉండొచ్చు, అయ్యో రామచంద్ర అనాల్సిన సమయంలో ఈయన శ్రీమాత్రే అనిపిస్తున్నారేమిటి అని. రామచంద్ర అనుకుండే సమయం కదండి ఇది, అవునా కదా? అన్నమో రామచంద్ర అనేగా మనం అరిచేది. ఆ భోజనం చేయాల్సిన సమయం ఎక్కువసేపు ఏమీ తీసుకోను, ఒక ఐదు నిమిషాలు ఒకే ఒక్క మంచి భావం అందరం పంచుకుందాం. ఆ అమ్మవారిని పట్టుకుంటే ఏమిటి? శివశక్త్యాయుక్తో యది భవతి శక్త ప్రభవితుం నచేదేవం దేవో నఖలు కుశల స్పందితుమపి అతస్త్వాం ఆరాధ్యాం హరిహర విరించాదిభిరపి ప్రణంతుం స్తోతుం వా. మీ మనసులో అనుకుంటున్నారు, బయటికి పెద్దగా ఆఖరిలో అయినా విందామని. ఆ, నాకు గుర్తుందండి, వాళ్ళు నోట్లో ఇట్లా ఇట్లా కొద్ది కొద్దిగా ఉపాంశువుగా అంటుంటే ఆపి పెద్దగా అనమన్నా. ఆ కథం అకృత పుణ్య ప్రభవతి అనేది ఏంటంటే వాళ్ళు చేసినటువంటి పుణ్యం ఎంత గొప్పది అనే మాట చెప్పిద్దాం అనే ఉద్దేశంతో అమ్మని పట్టుకుంటే అండి అపారమైనటువంటి దయాస్వరూపం. ఓ మహానుభావుడు ఒక మాట నేను పుస్తకం తీసి చదువుతూ ఉన్నాను. చదువుతూ ఉన్నప్పుడు ఆ రాత్రి మొత్తం నాకు నిద్ర లేదు. ఆ ఒక్క మాట నన్ను నిద్రపోనీయకుండా ఆపింది. ఆయనకి డెబ్బయో వసంతం వచ్చింది. డెబ్బయో వసంతంలో ఆయన భూదేవి మీద ఓ స్తోత్రం రాయడం మొదలుపెట్టారు. అమ్మా, డెబ్బై సంవత్సరాలైందమ్మా నేను పుట్టి, ఈ పిల్లవాడు అటు ఇటు పోకుండా నీ తొడ మీద కూర్చోబెట్టుకొని అప్రయత్నంగా నేనేమాత్రం కష్టపడకుండా డెబ్బై సార్లు సూర్యనారాయణ మూర్తి చుట్టూ ప్రదక్షిణం చేయించినటువంటి నీకు ఒక సాష్టాంగం చేస్తున్నాను తల్లి అని ఆయన నమస్కారం చేశారు. ఎంత గొప్ప మాట అండి. అలా కూర్చోనుంది. పోనీ ఎలాంటి తల్లివమ్మా నువ్వు అలా తొడ మీద కూర్చోనుంటే తిప్పితే, ఈ కూర్చున్నటువంటి పిల్లవాడికి పరధ్యాస అనేది బాగా వస్తూ ఉంటుంది. ఎప్పుడూ వాడికి వేరే వేరే విషయాలన్నీ కావాలి, లేకపోతే తొడ మీద ఉండడు. అందుకని ఈ పిల్లవాడికి పరధ్యాస కావాలని అన్ని పండ్లని, అన్ని జంతువుల్ని, సాటి మనుషుల్ని, మిగతా అన్నిటినీ నా కోసం సృష్టి చేసి నా మనస్సు అటు ఇటు వాటి మీద అన్ని భ్రమగా వెళ్ళేట్టుగా చూపిస్తూ ఆ తొడలో కూర్చున్నటువంటి పిల్లవాడికి అదిగో చందమామ అని అన్నం పెట్టినట్టుగా నా దృష్టిని కాస్త అటు ఇటు ప్రాపంచికమైన ఈ జగత్తు వైపు తిప్పుతూనే నన్ను ఆ పరమాత్మ చుట్టూ ఎంత చక్కగా ప్రదక్షిణం చేయించావు తల్లి, నీకో నమస్కారం. ఇలా నిండు నూరు వసంతాలు ప్రదక్షిణం చేసేటటువంటి భాగ్యము నీ ఒడిలో కూర్చొని ఈ ఉపాధికి కలగాలని, ఇక మీదట ప్రదక్షిణం చేయాల్సిన పని లేకుండా ఆ సూర్యనారాయణ స్మూర్తి స్వరూపం ఆత్మస్వరూపంగానే నన్ను మలచాలి అని నీ పదపద్మాలకి నేను నమస్కరిస్తున్నాను తల్లి అని ఎంత గొప్ప భావం అండి అది, అనన్య సామాన్యమైనటువంటి భావం. అలాగే మా కిరణ్మయి గారు కూడా ఆవిడ తిరగడం కాదు, చక్కగా అందరికీ నేర్పించి ఒడిలో కూర్చోబెట్టుకొని ఆవిడ భూమాతతో కలిసి మనందరినీ సూర్యనారాయణమూర్తి చుట్టూ ఆ లలితా పరాభట్టారిక చుట్టూ ప్రదక్షిణం చేయిస్తుంది. ఇవాళ మీరందరూ ఒక అద్భుతమైన మాల తయారు చేశారే, ఎంత గొప్పదమ్మా అది. ఒక్కొక్క శ్లోకములో ఏ రకమైనటువంటి యంత్రము బీజాక్షరాలు వాడి దానివల్ల ఎలాంటి ప్రయోజనం వస్తుంది, ఏ నివేదనలు చేయాలి, ఏం చేయాలి, దానికి మూలం ఏమిటి, ఒక్కొక్క శ్లోకానికి ఉన్న మంత్రం ఏమిటి, గట్టిగా ఒకసారి మనందరి కరతాళ ధ్వనులతో ఆ ఆలోచన వచ్చినటువంటి ఆ మేధా శక్తికి నేను నమస్కారం చేస్తున్నాను. గట్టిగా అన్నీ తయారు చేసి ఇవాళ అమ్మవారికి మనం అక్కడ వేయబోతున్నాం. ఇప్పుడు ఇది మీ అందరి కోసం కాదు, మీ అందరికీ ఆ అక్షరాల్లో ఉండేటటువంటి శక్తి మొత్తము వచ్చేసింది. దాంట్లో మీ ఇళ్లల్లో ఆ అనుమానం మీకు అక్కర్లేదు, నిస్సంకోచంగా మీ అందరికీ చెందింది మా కిరణ్మయి గారును ఆ పరమాత్మ యొక్క అనుగ్రహంతో, జగద్గురువుల యొక్క అనుగ్రహంతో, మా రామచంద్రమూర్తి గారి యొక్క ఈ మొత్తము సహకారంతో అద్భుతంగా వచ్చింది. కానీ ఇప్పుడు ఆ మాల అమ్మవారి మెడలో వేయటం వల్ల రేపు ఇంట్లో ఎవడు ఎక్కడ ప్రపంచంలో ఏ మారుమూల ఏ సమస్య ఉన్నవాడైనా మన క్షేత్రంలోకి వచ్చి ఆ అమ్మవారి ముందు నమస్కారం చేసుకుంటే మీ అందరి తపస్సు వల్ల వాళ్ళ సమస్యలన్నీ కూడా దూరం అవుతాయి. దీంట్లో ఏ విధమైన అనుమానము అక్కర్లేదు. అంత అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని ఇక్కడ చేయటం, ఇది చేసే సమయంలో పరిపూర్ణమైన జగద్గురువుల అనుగ్రహానికి పాత్రులుగా ధర్మాధికారిగా వారి మొత్తము టీముతో శ్రీరామచంద్రమూర్తి గారి యొక్క ఆధ్వర్యంలో ఇది జరిగింది అనేటటువంటి శాశ్వత కీర్తి ఇక్కడ ఉండిపోతుంది. కాబట్టి ఒక్కసారి ఇంత పని చేసినటువంటి వీళ్ళందరికీ మన కరతాళ ధ్వనులతో ఆనందాన్ని తెలియపరుచుకుంటూ కిరణ్మయి గారి తత్వాన్ని ఒక ముక్కలో చెప్పాలి అంటే, ఒక చీమ మెల్లిగా చెట్టు మీదకి ఎక్కుతుంది, పాకుతుంది, ఆ మామిడి పండు దగ్గరికి వెళ్తుంది, ఆ పండు రుచి చూస్తుంది, అక్కడే ఉండదు, మళ్ళీ దిగి కిందకు వచ్చి మిగతా అన్ని చీమల్ని తీసుకొని వెళ్ళి ఆ పండు యొక్క రుచిని అందరితో కలిసి ఆస్వాదిస్తుంది. అలాగే ఆవిడ కూడా ఆవిడ ఏ రసానుభూతినైతే పొందిందో అదే రసానుభూతిని అందరికీ కూడా ఆనందంగా పొందేటటువంటి అవకాశాన్ని కలిగించింది. ఒక్కసారి అందరూ పెద్దగా చెప్పండి అమ్మా, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. రెండు చేతులు పైకెత్తి చెప్పండి అమ్మా, శ్రీమాత్రే నమః. ఇంకా పెద్దగా వినిపించట్లేదండి. శ్రీమాత్రే నమః.
నన్ను తిడతారేమో, పొద్దునొస్తే అరిచేవాళ్ళం ఇప్పుడు అరిపించేది అని భయపడుతూనే అన్నాను. అమ్మ ఇది చెప్తూ నా వాణికి నేను విరామాన్ని ఇస్తున్నాను. ఇంతకంటే ఇది ఎక్కువ మాట్లాడే సమయము సందర్భం కాదు కాబట్టి జగద్గురువుల యొక్క పదపద్మాలకి సాష్టాంగ ప్రణామాలు తెలియపరచుకుంటూ నా వాణికి విరామాన్ని ఇస్తున్నాను. స్వస్తి.
బ్రహ్మశ్రీ బంగారయ్య శర్మ గారి అయ్యా రండి, మీరు పూజ పూజకు మీరు ఏర్పాటు చేసుకోండి. అమ్మ ఒక నిమిషం మీరు ఏమైనా మాట్లాడతారా?
ఒక మాట వినాలి, ఇంతమందిని పిలిచినప్పుడు వారి మాట వినకపోతే
ఒక మాట వినాలి, లేవండి. ఒక మాట మనం కిరణ్మయ గారి ద్వారా కూడా ఒక నిమిషం మాట విందాం. సభలో ఆవిడ కూడా మాట్లాడారు.
కూర్చో అని చెప్పండి.
కూర్చోండి, పర్వాలేదు.